tenali పురపాలక సంఘ కార్యాలయంలోని కమిషనర్ ఛాంబర్లో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో పలు అర్జీలు వచ్చాయి. వీటి పరిష్కారానికి సత్వరమే చర్యలు తీసుకుంటామని కమిషనర్ బండి శేషన్న తెలిపారు. tenali పురపాలక సంఘ కార్యాలయంలో సోమవారం జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో భాగంగా శానిటేషన్, ఇంజనీరింగ్, టౌన్ ప్లానింగ్ సంబంధించి పలు అర్జీలు వచ్చినట్లు కమిషనర్ బండి శేషన్న తెలిపారు. వీటి నిర్ణీత గడువులోనే పరిష్కరిస్తామని తెలిపారు. అలాగే వర్షాకాలం సమీపిస్తున్న నేపథ్యంలో పట్టణంలో డ్రైనేజీలన్నింటినీ ఎక్కడికక్కడ శుభ్రం చేయడం జరుగుతుందని తెలిపారు. యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా జూన్ 21న జరిగే యోగాలో పాల్గొనేవారు తమ పేర్లను నమోదు చేసుకోవాలని కమిషనర్ తెలిపారు.
దానిలో భాగంగానే ప్రజల వద్ద నుంచి వివిధ రకాల అంశాలపై ఫిర్యాదులు వస్తున్నాయి. అవి శానిటేషను, ఇంజనీరింగు, అలాగే టౌన్ ప్లానింగు, లేకపోతే కనుక రెవెన్యూ, ఇలాంటి వాటికి సంబంధించి వాళ్ళ వాళ్ళ యొక్క సమస్యల గురించి ఫిర్యాదులు ఇస్తూ ఉన్నారు. వాటన్నిటిని కూడా ప్రభుత్వం ఇచ్చినటువంటి సర్వీస్ లెవెల్ అగ్రిమెంట్ అనేది ఒకటి ఉంటుంది. దాని ప్రకారంగా ఇక్కడ రూల్స్కు లోబడి వాటిని అన్ని కూడా క్లియర్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. సో ఈ యొక్క సదవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగపరచుకుంటే కనుక సమస్యలు ఎప్పటికప్పుడు క్లియర్ అవుతూ ఉంటుంది. సో దీన్ని సద్వినియోగపరచుకోవాల్సి ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం. సమస్యలు ఎవరైనా ఉంటే కనుక సోమవారం నాడు ఇక్కడ మున్సిపాలిటీ నందు ఫిర్యాదుల విభాగం నందు కార్యక్రమం ఉంటుంది కాబట్టి సద్వినియోగపరచుకోవాల్సి కోరుకుంటున్నాం. అదేవిధంగా.